అన్నట్టుంది. బీఆర్ఎస్ ప్రభుత్వంలో మేము కడితే మీరేంది అన్నట్టు ఈరోజు మేము చేసిన డబల్ బెడ్రూమ్ ఇల్లు మీరు వచ్చి ఈరోజు ప్రారంభోత్సవం చేస్తే ఏమైనా సిగ్గుండాలని ఈ ఈ గవర్నమెంట్ని వీళ్ళని కోరుతున్నాం. ఈరోజు అన్ని కలర్లు మార్చి మీరు పార్టీ మారినట్టు కలర్లు కూడా మారిస్తే ఈరోజు మా పార్టీ ఇండ్లని ఎవరిని అడిగినా చెప్తారు. ఎక్కడ ఇన్ని రోజులు గులాబీ కలర్ ఉన్నాం రూములన్నీ ఈరోజు మీరు వచ్చి మధ్యలో ఒక కలర్ వేస్తే అది కాంగ్రెస్ అయిపోతే నువ్వు పార్టీ మారినట్టు రూములు కూడా మారుస్తా అంటే ఆ బెడ్ సిమెంట్ అయితే బీఆర్ఎస్ టైంలో ఆ రూమ్లు నిర్మించేస్తే బీఆర్ఎస్ టైమే కదా. ఆ విధంగా మీరు కూడా ఒకసారి ఆలోచన చేసుకొని దీన్ని ప్రారంభించాలని మరోసారి కోరుకుంటూ మిమ్మల్ని ఎప్పుడు కూడా పోయే కాలం వచ్చింది. కాంగ్రెస్ గవర్నమెంటు ఈ రాష్ట్రంలో ఇంకా ఇరవై సంవత్సరాలైనా మళ్ళీ తిరిగి వచ్చే ప్రభుత్వం కాదు. బీఆర్ఎస్ రెండు సంవత్సరాలు అయితే బీఆర్ఎస్ ప్రభుత్వం వస్తాం. ఏమైనా ఇప్పుడు పనులు మిగిలిపోయి ఉన్నట్టు కూడా మరి మా హయాంలో చేస్తామని కూడా మరి ఒకసారి గద్వాల నియోజకవర్గ ప్రజలకు తెలియజేస్తున్నాం. వస్తున్నాను అంత ఉరుకులాట ఎందుకు? రోడ్లు వేయాలా, డ్రైనేజీలు వేయాలా, అవన్నీ వేసిన తర్వాత నువ్వు ప్రారంభోత్సవం పెట్టు. నువ్వు ఏం ఆ రోజు ఎట్లయితే ఉన్నావో ఈ రోజు కూడా అదే విధంగా నువ్వు ఓపెనింగ్ చేస్తున్నావు. ఇంటి ఒక ఇంటికి ఇప్పుడు రేపు రేపు ఈరోజు ప్రారంభోత్సవం అంటావు, వాళ్ళు ఈరోజు ఐదు రోజులన్నా ఇంట్లో పండుకోవాలి కదా లబ్ధిదారులు. కరెంటు లేకుంటే వాళ్ళు ఎట్లా పండుకుంటారు ఆ అడవిలో పోయి? మీరు కరెంటు అన్ని సౌకర్యాలు వాటర్ గీటర్ సౌకర్యాలు ఇచ్చి మీరు ప్రారంభిస్తే బాగుంటుంది. ఈ విధంగా చేయడం చాలా ఇడ్డూరంగా ఉంది. స్థానిక ఎలక్షన్లు వస్తాయి, ఏదో మాకు ఓట్లు వేస్తారంటే మిమ్మల్ని ఎవరు నమ్మే పరిస్థితి లేదు. అది ఎవరు కట్టిండ్రు, ఏ టైంలో కట్టినారు? బీఆర్ఎస్ ఆమె కేసీఆర్ ఇండ్లు అన్నీ ముద్రపడి ఉన్నాయి, కలర్ ఉన్నాయి. ఇన్ని సంవత్సరాలు నిర్మించి ఉన్న ఇండ్లని ఈరోజు కలర్ మార్చి కాంగ్రెస్ ఇందిరమ్మ ఇండ్లు అంటే ఎవరు నమ్మే పరిస్థితి లేరని మరోసారి హెచ్చరిస్తున్నాం.